Hey guys, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇది వచ్చేసి కొంచెం స్పెషల్ వ్లాగ్ అనమాట. సో ఈ వ్లాగ్ ఏంటంటే మేము ఇక్కడ గుడికి వెళ్ళబోతున్నాం భీమిలిలో. సో భీమిలిలో ప్రసిద్ధి కలిగిన ఒక గుడి అయితే ఉంది, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అన్నమాట. అది కూడాను కొండ మీద ఉంది. సో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి ఎనభై ఏడు కిలోమీటర్లు అని చూపిస్తుంది. సో అక్కడికి వెళ్ళాక ఇంకొక వేరే ప్లానింగ్ అయితే ఉంది గుడికి వెళ్ళిన తర్వాత. సో అది సక్సెస్ అవుద్దో లేదో అది చూడాలి. ఇప్పటికి నేను మూడు సార్లు అయితే వెళ్ళాను అనమాట గుడికి. సో చాలా బాగుంటుంది. సో ఇది అందుకని చెప్తున్నాను అనమాట, ఇది కొంచెం స్పెషల్ బ్లాగ్ అనేసి. సో నేనైతే స్కూటీ మీద వెళ్తున్నాను, ఫ్యామిలీతో పాటుగానే వెళ్తున్నాను. నాలుగు గంటలు లేచానండి. నాలుగు గంటలు లేస్తే చూడండి ఇప్పుడు టైం చూస్తున్నారు కదా, ఐదున్నర అయిపోయింది. యాక్చువల్గా ఐదు గంటలకి ఉండం వచ్చేస్తాను బంగారం. ఐ యాక్చువల్గా ఐదు గంటలకి ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోవాలనుకున్నాను, ఎందుకంటే చిన్న పాప ఉంది కదా, ఎండకి దొరకకుండా వెళ్ళిపోవాలనుకున్నా. సో ఇక్కడే ఐదున్నర అయిపోతుంది. మరి ఇక్కడి నుంచి బయలుదేరినప్పుడు ఇంకా ఆరు అయిపోద్దేమో. సో అది గైస్, ఇంకా వీడియో అయితే మనం కంటిన్యూ చేద్దాం. సో ఈ బ్లాగ్ వచ్చి చాలా బాగుంటుంది, పూర్తి వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. సో నా బైక్ అయితే నా బైక్ అయితే రెడీగా ఉంది, స్కూటీ అనమాట. కొంచెం లాంగ్ జర్నీ, ఫ్యామిలీతో అయితే బైక్ మీద కొంచెం కష్టం వెళ్ళడం. సో చూద్దాం ఎలా ఉంటుందో.
సో ఇంకా కాఫీ తాగి బయలుదేరడమే.
సో గైస్ ఫైనల్లీ bheemili అయితే వచ్చేసాం. ఇక్కడ చూసినా కదా, శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. అందరూ ప్లీజ్ దండం అయితే పెట్టుకోండి. సో అలానే మేము ఇక్కడ bheemili రావడానికి మొత్తం మాకు రెండు గంటలు పట్టిందన్నమాట. అలానే మొత్తంగా హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే వచ్చింది. ఎక్కడ కూడాను ఇంకా టైం వేస్ట్ చేయకుండా అయితే వచ్చాయన్నమాట. సో ఇంకా టైం వేస్ట్ చేయకుండా అయితే మనం గుడి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకుందాం. ఇదండి ఈ గుడికి సింహద్వారం అనమాట. మొత్తం మెట్లు ఎక్కి వెళ్ళాల్సి వస్తుంది, లేకుంటే వేరే దారి అయితే ఉంది. ఆ దారి గుండా మనం డైరెక్ట్ బండి బండి పైన కూడా ఇంక వెళ్ళిపోవచ్చు. కానీ మెట్లు ఎక్కితే ఆ కిక్కే వేరు. సో అందువల్ల మేమైతే ఇలా మెట్లు ఎక్కుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ వ్యూ వచ్చేసి చాలా బాగుంది, చూస్తున్నా కదా. సో ఈ వ్యూ వచ్చేసి నేను మీకు తర్వాత చూపిస్తాను అన్నమాట. ఆ పైన విగ్రహం ఉంది కదా, అక్కడికి వెళ్తే ఇంకా నీట్గా చాలా బాగా కనిపిస్తుంది.
సో గైస్ ఆల్మోస్ట్ గుడి దగ్గరికి అయితే వస్తాం. బాగా అలిసిపోయాను అనమాట. చిన్నపిల్లల్ని తీసుకొస్తే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. సో మీరు ఎప్పుడైనా ఇలా గుడిలోకి ఇలా చిన్నపిల్లలతో వెళ్తే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందని నాకు కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు మీకు గుడిలో ఎలా ఉంటుందని మీకు చూపిస్తాను. సో చూడండి గైస్ ఇది. సో గైస్ గుడిలోకి వెళ్ళే ముందే మనం ప్రదర్శనలు అయితే ఫటాఫట్ చేసేద్దాం. బాగా దండం అయితే పెట్టుకోండి అందరూ. సో యాక్చువల్లీ చెప్పాలంటే గుడి గురించి చాలామంది తెలియదు అనమాట. ఎందుకంటే అంతగా నా నేను ఎప్పుడు వెళ్ళినా సరే అక్కడ భువనేశ్వర్ నుంచి అనేసి ఎక్కడెక్కడి నుంచో కొంతమంది అయితే వస్తూ ఉంటారు. కానీ చాలా ఎక్కువ మంది తెలియదు ఈ గుడి ఎక్కడ ఉందని కూడాను. సో ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా తెలిసి ఉంటే మాత్రం ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. సో ఇంకా ఫటాఫట్ తిరిగేద్దాం మరి. సో గైస్ పూజ అయితే అయిపోయింది అనమాట. బాగా దండం పెట్టుకోవడం కూడా అయిపోయింది. అలానే మొక్కుబడి కూడా తీర్చుకోవడం అయితే అయిపోయింది. సో ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా ఈ విగ్రహం, స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళి మీకు ఆ లొకేషన్ అనేది చూపిస్తాను అనమాట. భీమిలి బీచ్ అవన్నీ నేను ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడే అనమాట ఎవరైనా మొక్కుబడులు గుండ్లు అలాంటివి తీసుకుంటారు. సో ఈ పక్కన మెట్లోనే ఇక్కడి నుంచి వెళ్ళాలి.
పారిజాత పుష్పం.
ఇక్కడే వెయిట్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఇక్కడ కొంతమంది ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. సో మేము వెళ్తే వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా. సో అందుకని మేమైతే ఇక్కడ అయిపోయాం. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి ఫొటోస్ ఇంకా అలానే ఇక్కడ లొకేషన్ మీకు అయితే చూపిస్తాను అన్నమాట ఇప్పుడు.
కొండని ఎక్కిపోవడం అయితే ఎక్కిపోయాం, కానీ దిగడమే కొంచెం కష్టం అనమాట. చూస్తున్నాక ఎలా ఉందో. సో ఇంకొకసారి మొత్తం వ్యూ అయితే చూపించేస్తాను, అలానే స్వామివారిని కూడా చూపించేస్తాను అనమాట. సో చూస్తున్నా కదా, మళ్ళీ గట్టిగా ఒకసారి దండం పెట్టుకోండి. సో అలానే ఇక్కడ చూసినారు కదా, ఇంకా ఇక్కడ పని అనేది ఇంకా జరుగుతూనే ఉందన్నమాట. చూడండి ఇక్కడ నాగేంద్ర స్వామి ఎలా ఉన్నారో, ఇంకా రెడీ అయితే కాలేదన్నమాట. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చూసాను, ఇంకా అలానే ఉంది. సో అయిపోయింది కదా, ఇంకా మరి పూజ అన్నీ అయిపోయింది, చూస్తాం అంతా అయిపోయింది. సో ఇంకా వెళ్దాం, మరి టిఫిన్ చేయాలి కనుక. సో ఇలా దగ్గరలో ఉన్న టిఫిన్ షాప్లో అయితే ఆపానమాట. నా బండి చూస్తున్నాను కదా. అలానే ఇక్కడ టిఫిన్ చేసి అయితే మీకు చెప్పాను కదా, నేను వేరే దగ్గరికి అయితే వెళ్తాననేసి, అది జూ పార్క్ అనమాట. టిఫిన్ చేసి అక్కడికే బయలుదేరాలి ఇప్పుడు. సో గైస్ ఇంటికైతే వస్తే అనమాట, బాగా టైర్డ్ అయిపోయాం. ఎందుకంటే సో గుడి దగ్గర నుంచి మేమైతే జూకి వెళ్ళాం. సో అక్కడే మొత్తం నాలుగు గంటలు తిరిగాం కదా బై వాకింగ్. మొత్తం చాలా అంటే చాలా ఎక్కువ టైర్డ్ అయిపోయాం అనమాట. సో ఈ వీడియో కూడాను ఇంతవరకే. ఆ జూ పార్క్ది వచ్చేసి నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఎందుకంటే బాగా లాంగ్ అవుతుంది. సో మీకు కూడా చూడడానికి కొంచెం బోర్ కొడుతుంది అనమాట. సో అందువల్ల ఇంకా ఏంటంటే చాలా టైర్డ్ అయిపోయాం. నా కూతురు అస్సలు దిగలేదు ఎక్కడ కూడాను, కంటిన్యూస్గా ఎత్తుకొని మొత్తం చూపించాల్సి వచ్చింది అనమాట. దాంతోపాటుగా లగేజ్ ఇవన్నీ బాగా టైర్డ్ అయిపోయాం. దాంతోపాటుగా మొత్తం ఈరోజు ఎన్ని కిలోమీటర్లు తిరిగామంటే మీకు ఇప్పుడు చూపిస్తాను. దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్ల వరకు అయితే మేము తిరిగాం అనమాట. డ్రైవింగ్ అయితే చేశాను. సో అది చాలా టైర్డ్ అయిపోయాను. సో వన్ డే ఫుల్గా రెస్ట్ అయితే కావాలి. దాంతోపాటు చాలా ఎండగా కూడా ఉందన్నమాట. అక్కడ జూ పార్క్లో పర్వాలేదు, మొత్తం చెట్లు ఉంటాయి, బాగుంది zoo park. So I hope మీకు కూడా అది బాగా నచ్చుతుంది అనుకుంటాను నెక్స్ట్ వీడియో. సో ఈ వీడియో ఎలా ఉందనేసి మీరు కామెంట్ కామెంట్లో అయితే నాకు తెలియజేయండి. సో అది గైస్. సో ఈ వీడియో ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడాను నా ఫ్యామిలీని అయితే నేను చూపించాలి అని అనుకోవట్లేదు అనమాట. సో ఎందుకంటే ప్లీజ్ అర్థం చేసుకోండి, నాకంటూ ఒక గోల్ ఉందన్నమాట. ఆ గోల్ అయిపోయాక నా ఫ్యామిలీని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. సో అంతవరకు అయితే నేను ఎవరిని చూపించాలి అనుకోవట్లేదు. సో అది గైస్, ప్లీజ్ అర్థం చేసుకోండి. నిజం చెప్పాలంటే టీవీలో చూస్తుంది కదా నా కూతురు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా నన్ను ఏవేవో చెప్తుంది అనమాట. ఇప్పటికి మూడు సంవత్సరాలు పూర్తవుతాయి ఈ మా మే ఫిఫ్టీన్ వస్తే. సో మూడు సంవత్సరాలు పూర్తవుతాయి అన్నమాట. సో ఎంతో కొంత అవగాహన తనకు వచ్చింది కనుక జూకి తీసుకెళ్తే రియల్ తను ఎలా ఎంత సంతోషంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేసి తన ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయని చూడాలనేసి తీసుకువెళ్ళాను అనమాట. చాలా బాగుంది, తను చాలా హ్యాపీ. నాకైతే బాగా సంతోషం అనిపించింది. సో అదే గైస్, ఈ వీడియో నచ్చినటువంటి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలానే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you very much for watching.